హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చాలా రోజులైంది వీడియోస్ పెట్టి, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ పెట్టలేకపోయానండి. ఈ మధ్య రీసెంట్గా ఇంటర్మీడియట్ వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగాయి కదా, ఆ పబ్లిక్ ఎగ్జామ్స్ పేపర్స్ కరెక్షన్ చేయడానికి వెళ్తూ ఉన్నామండి. దానివల్ల మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తూ ఉన్నాము. దాంతో ఇంకా వీడియో షూట్ చేయడము, ఎడిట్ చేయడము ఇవన్నీ అసలు కుదరడం లేదండి. ఇంకా ఈరోజు కొంచెం తీరిక చేసుకొని ఎలాగోలా వీడియో పోస్ట్ చేయాలని దీన్ని రికార్డ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది సంకష్టహర చతుర్థికి ముందు ఈ పపాయ కోసానండి. ఇది మా తోటలో ఉండే పపాయ చెట్టుకి కాసిన ఫస్ట్ పపాయ అండి, ఫస్ట్ బొప్పాయి పండు. నేను ఈ చెట్టుని నర్సరీలో తీసుకొచ్చానండి. 15 రూపీస్ జస్ట్. అది ఎంత ఉందంటే ఒక 6 అడుగు హైటు, మూడే మూడు ఆకులు ఉన్నాయండి. ఇంతకుముందు కూడా మీకు దీని గురించి చెప్పాను, తెచ్చాను. దానికి ఫస్ట్ పండు అండి. చాలా రోజులు ఇది పండనే లేదు, నెలలు నెలలు వెయిట్ చేస్తూనే ఉన్నామండి. పెద్ద పెద్దదిగా అయిపోతూ ఉంది కానీ పండు రాలేదు. తర్వాత లైట్గా పండడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఒక 0.5% పండిందండి. ఇంతలో సంకష్టహర చతుర్థి వచ్చింది కదా, స్వామి దగ్గర నైవేద్యంలాగా పెడదాము అని అన్ని ఫ్రూట్స్తో పాటు ఈ పపాయను కూడా కోసామండి. కోసి పెట్టాము. పెట్టిన తర్వాత ఒక 3-4 డేస్కి ఇలా పండుగ వచ్చిందండి. ఇంకా కూడా గ్రీన్గా ఉంది, కింద పార్ట్ అంతా కొంచెం గట్టిగా ఉంది, పైన పార్టు బాగా పండిందండి. పైన పార్టు కొంచెం మెత్తగా అవ్వడం స్టార్ట్ అయింది. అందుకని దీన్ని తొందరగా కోసేయాలి అని అనుకున్నామండి. దీన్ని హాఫ్ పార్ట్కి కట్ చేసేసాము. కట్ చేసేసి పై హాఫ్ పార్ట్ అయితే అప్పటికప్పుడు తినేదానికి వీలుగా ఉంది. కింద హాఫ్ మాత్రం కొంచెం గట్టిగా అనిపించింది. నేనైతే దీన్ని కట్ చేస్తే ఎలా ఉంటుందో అని చాలా యాంగ్జైటీగా ఉన్నానండి. అంటే ఒకవైపు ఏమో గట్టిగా, ఒకవైపు మెత్తగా ఉంది కదా, అది తినడానికి బాగుంటుందో లేదో, లోపల ఎర్రగా ఉంటుందో లేదో అనుకున్నాను. కానీ కట్ చేసిన తర్వాత చూసి నేను షాక్ అయ్యానండి. నిజంగా ఇన్ని రోజులు కష్టపడి ఆ చెట్టుని పెంచుకున్న దానికి ఎంత బాగుండిందంటే పండు చాలా చాలా బాగుండిందండి. ఇది ఫస్ట్ పప్పాయ. కలరే కాదండి, తినేదానికి కూడా ఎంత స్వీట్గా ఉండిందంటే, బయట మనము షాప్స్లో కొంటాం కదండి పపాయ, దానికంటే కూడా చాలా చాలా స్వీట్గా అనిపించింది. నెక్స్ట్ గింజలు వస్తాయి కదా, ఈ గింజలు కూడా నేనైతే జాగ్రత్తగా భద్రపరిచానండి. తీసి ఎండలో ఎండబెట్టేశాను కడిగేసి. చూడండి కట్ చేశాను, ఎంత ఎర్రగా ఉందో చూడండి లోపల. నేనైతే దీన్ని ఎడిటింగ్ కూడా చేయలేదండి, జస్ట్ వాయిస్ రికార్డ్ చేస్తూ ఉన్నానంతే. చాలా చాలా ఎర్రగా ఉంది, ఎరుపే కాదండి, స్వీట్నెస్ అయితే నిజంగా చాలా బాగుందండి.
ఎరువులు మీకు ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, ఎరువులైతే పెద్దగా ఏం వేయలేదు, కానీ ఆవు పేడ దొరికినప్పుడంతా ఆవు పేడ వేస్తూ ఉన్నానండి. ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, ఏదన్నా వేస్టేజ్ ఉంటాయి కదండి, సీతాఫలం తొక్కలు, దానిమ్మ తొక్కలు, ఇట్లా తొక్కలు అవన్నీ కూడా ఆ చెట్లోనే పోసేదాన్నండి. తర్వాత నీళ్ళు అయితే బాగా పడుతూ ఉన్నాను చెట్టుకి. మాకు 2 days 3 డేస్కి ఒకసారి వాటర్ వస్తాయండి. వచ్చినప్పుడంతా నీళ్ళు బాగా ఫుల్గా పట్టేదాన్ని. ఇకపోతే తెగుళ్ళు లాంటివి ఏమన్నా వచ్చాయా అంటే మిల్లీ బగ్స్ వస్తాయండి. అంటే తెల్లగా మనకి పేనుబంక అంటాం కదా, అవి వస్తాయి. చీమలు వెళ్ళి గుడ్లు పెట్టి అట్లా పేనుబంక లాగా తయారవుతూ ఉంటుందండి. ఫస్ట్లో అలా స్టార్టింగ్లో చిన్న చెట్టుగా ఉండేటప్పుడు అలా వచ్చింది. వచ్చినప్పుడే నేను చీమల మందు వేసేసానండి. అక్కడికి దాని తర్వాత రాలేదు. కానీ ఎప్పుడైనా నేను చెక్ చేస్తూ ఉంటాను, ఎక్కడైనా మిల్లీ బగ్స్ అట్లాంటివి కానీ ఉంటే వాటర్ పట్టేస్తానండి. అంటే వాటర్ని ఫోర్స్గా కొట్టేసామంటే అవన్నీ పోతాయి. మాకంటే ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి నేను రోడ్ సైడ్ వేసేసానండి. చాలామందికి ఇంట్లో ప్లేస్ ఉన్నా కానీ మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. అసలు దీనికి పెద్దగా శ్రమ పడాల్సిన పని కూడా లేదండి. ఒకసారి మొక్క వేసామంటే మీకు దొరికినప్పుడు ఎరువు వేస్తూ ఉండొచ్చు. వాటర్ పడుతూ ప్రాపర్గా వాటర్ పడుతూ ఉన్నారంటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. అప్పుడప్పుడు అలా చెట్లు ఎలా ఉన్నాయని అబ్జర్వ్ చేసుకుంటూ ఏదన్నా తెగులు లాంటిది ఉంటే వాటర్ కొట్టుకుంటూ ఫోర్స్గా వాటర్ కొట్టుకుంటూ ఉంటే తెగుళ్ళు కూడా పెద్దగా రావండి. యాక్చువల్గా ఈ ఫ్రూట్ని తినాలి అని అన్న ఇంట్రెస్ట్ కంటే కూడా కట్ చేసి ముందు వీడియో పెట్టాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండిందండి. ఈ చెట్టు ఉండే ప్లేస్లోనే ఎన్ని చెట్లు ఉన్నాయంటే ఈ చెట్టు ఉండే ప్లేస్లోనే దాని చుట్టూ మామూలుగా నందివర్ధనం పూలు అంటారు కదా, రెక్క నందివర్ధనం చెట్టు ఉంది, జామ చెట్టు ఉందండి, మళ్ళీ కస్తూరి పూల చెట్లు అంటాం కదా, అంటే గన్నేరు పూలు అంటాము, గన్నేరు పూలు, తెల్ల గన్నేరు చెట్టు, ముద్ద గన్నేరు చెట్టు ఉంది. ఇంకొక వైపు వచ్చి పింక్, డార్క్ పింక్ కలర్లో ముద్ద గన్నేరు వస్తుందండి, ఆ గన్నేరు చెట్టు ఉంది. తర్వాత వైట్ కలర్ మందారం చెట్టు ఉంది, ఇంకా అలోవెరా, ఇవన్నీ కూడా దాని చుట్టూ ఉన్నాయండి. ఇన్ని చెట్లు ఉన్నాయి కదా, దానికి పోషణ సరిగా అందుతుందో లేదో, వస్తాయో రావో ఫ్రూట్స్ అని అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. నేనైతే చెట్లని చాలా ఇష్టంగా పెంచుకుంటానండి. మనం మన పిల్లల్ని ఎంత కేర్గా చూసుకుంటామో నేనైతే అంత కేర్గా చూసుకుంటానండి. ఎవరైనా నా చెట్లను పాడు చేశారంటే మాత్రం నాకు భలే కోపం వచ్చేస్తుంది. ఈవెన్ మా పిల్లలైనా సరే మొక్కల్ని ఏదన్నా పాడు చేశారంటే, అంటే ఏదైనా మొక్కల్ని ఎంచడం ఇట్లాంటివి చేస్తే కూడా నేను అస్సలు ఒప్పుకోనండి. ఈ మొక్క వేసినప్పుడు నేను మా వారికి ఒక మాట చెప్పానండి, కనీసం ఒక్క పండైనా నీ చేత తినిపిస్తానండి అని చెప్పాను. అలాగే నేను ఫస్ట్ పండుని కోసానండి, కోసి మా వారికి ఇచ్చాను. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమంతా కష్టపడి కోస్తూ ఉంటే మా చిన్నోడు తినడానికి వచ్చాడండి. ఇదండి చూడండి ఎలా చూస్తున్నాడో.
ఎంత ఆత్రంగా చూస్తున్నాడు అంటే సూపర్ అని చెప్తున్నాడు. మామూలుగానే పపాయ వాడు ఇష్టంగా తింటాడండి, అందులో అది చాలా స్వీట్గా ఉంది. ఎలా ఉందిరా అని మేము అడిగితే సూపర్ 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 అని చెప్తూ ఉన్నాడు. వాడికి ఈ మధ్యనే పన్ను ఊడిందండి. తరి పన్ను కనపడకుండా తినరా అని అంటే వాడు తినడానికి ట్రై చేశాడు కానీ కుదరలేదు, కనిపించేసింది. అందుకే మేము ఎగతాళి చేస్తున్నామని నవ్వుతూ ఉన్నాడు.